Audio Jungle.
ఎన్ని గవర్నమెంట్లు మారినా ఏదో ఒక సాకు చెప్పి అధికారుల్లో లంచం తీసుకునే తీరు మాత్రం మారడం లేదు. కర్నూలు జిల్లా కౌతాలం మండలాన్ని ప్రభుత్వం కరువు మండలంగా ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే మండల పరిధిలో చూడి గ్రామంలో ఓ అగ్రికల్చర్ అధికారి దీన్ని ఆసరాగా తీసుకుని రైతుల నుండి పాస్ పుస్తకం ప్రింటింగ్ కోసం అంటూ డబ్బులు వసూళ్లకు పాల్పడుతుండగా పక్కనే ఉన్న ఓ రైతు తన కెమెరాతో వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారింది. కౌతాలం వ్యవసాయ అధికారిని వివరణ కోరగా రైతులు అగ్రికల్చర్ వ్యవసాయ అధికారులకు ఎటువంటి జిరాక్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, వర్షాధారపు పత్తి, కంది, ఆముదాలు, వేరుశనగ పంటలు మాత్రమే ప్రభుత్వం పరిహారం చెల్లిస్తుందని, రైతులు తమ బ్యాంకులకు సంబంధించిన అగ్రికల్చర్ అధికారుల దగ్గరికి వెళ్లి ఉచితంగా ఎన్పీసీఐ లింకులు చేసుకోవాలని కోరారు.
లేకపోతే రూపాయలు ఎప్పుడు కనబోతుంది.
డబ్బులు ఇవ్వకూడదు సార్ మరి ఫ్రీగా వాళ్ళు లెక్క కట్టి.
రాదు యాభై తీసుకుంటే
ప్రింటింగ్ ఖర్చులకే మనం ఏం చేసుకో ఎక్కువ ప్రింటింగ్ ఖర్చులకే.
యాభై యాభై తీసుకునే వాళ్ళు.
ఏం చేస్తున్నావు లైట్?
ఇదేం లైట్ పడదు సార్, స్టక్ అయింది సార్.
ఇక్కడ దాకా చేసిస్తాం.
లేకపోతే రూపాయలు ఎప్పుడు కనబోతుంది.
డబ్బులు ఇవ్వకూడదు సార్ మరి ఫ్రీగా వాళ్ళు లెక్క కట్టి.
ఈ చేయి రాదు.
రాదు యాభై తీసుకుంటే
ప్రింటింగ్ ఖర్చులకే మనం ఏం చేసుకో ఎక్కువ ప్రింటింగ్ ఖర్చులకే.
యాభై యాభై తీసుకునే వాళ్ళు.
ఏం చేస్తున్నావు లైట్?
ఇదేం లైట్ పడదు సార్, స్టక్ అయింది సార్.
ఇక్కడ దాకా చేసిస్తాం.
లేకపోతే రూపాయలు ఎప్పుడు కనబోతుంది.
డబ్బులు ఇవ్వకూడదు సార్ మరి ఫ్రీగా వాళ్ళు లెక్క కట్టి.
ఈ చేయి రాదు.
రాదు యాభై తీసుకుంటే
ప్రింటింగ్ ఖర్చులకే మనం ఏం చేసుకో ఎక్కువ ప్రింటింగ్ ఖర్చులకే.
యాభై యాభై తీసుకునే వాళ్ళు.
ఏం చేస్తున్నావు లైట్?
ఇదేం లైట్ పడదు సార్, స్టక్ అయింది సార్.
ఇక్కడ దాకా చేసిస్తాం.